ఇక్కడ ఇన్ని షాపులో ఉన్నారు ఇప్పుడు మనం రోజు అన్నం కృషి చేస్తూ తినాలని ఒకసారి తల్లిదండ్రులు పిల్లలకు చెప్తారు ఇప్పుడు ప్రతిరోజు అన్నం తినేటప్పుడు చెప్తారా అది కడుక్కోవాలా ఎడో అని చెప్తారు ప్రతిరోజు చెప్తారా ఈ విధంగా మేము అన్ని ఎన్ని ఫ్లేవర్లు ఎన్ని బందోబస్తులు ఇన్ని పెట్టుకొని కూడా ఇళ్ళలో మార్పు తీసుకొద్దామని చూస్తుంటారు ఇది ఒక పోలీసే కాదండి యూనిఫామ్ లేని ప్రతి వాడు పోలీసులాగా అవేర్నెస్ అనేది తీసుకురావాలి కానీ అన్నీ పోలీసు ఇది బ్రహ్మాండంగా హెల్మెట్ ఉంది నెంబర్ ప్లేట్ ఉంది వెనక వేయించుకుంటే అయిపోయాయి కదా ప్లేసెస్ ఆర్సి నెంబర్ ప్లేట్ ఎవరు ఇది భాష ఎన్ని కాదా సరే ఇప్పుడు ఎవరు మళ్ళా తీసుకున్న తర్వాత బంద్ పడతారు చూడు ఏమి మేము నిర్ణయం తీసుకున్నాము మీకు ఎంత చెప్పినా కానీ ఎవరు పబ్లిక్లో ఎన్ని ఈరోజు ఒక లైన్ వైపు ఇచ్చేసాయండి సార్ ఇంట్లో మనం వేస్తాం ఒక లైన్ తెప్పిస్తే ఆ లైన్ లోపల ఉంటే పర్వాలేదు లైన్ వైపు వస్తే మీరు చాలనుకుంటా అది చాలా ఇబ్బంది ఇప్పుడు మనకి సెక్యూరిటీ ఉన్నారు కదా మనం పెంచుతున్నాం వాళ్ళు కూడా ఇప్పుడు ఒక నలుపురిని పెట్టండి డ్రైలో ఒకళ్ళు అక్కడ ఉంటారు ఒకళ్ళు అక్కడ ఉంటారు ఒకళ్ళు ఆ చివరు ఉంటారు వన్ వే కాబట్టి అటు నుంచి ఇటు రానియకుండా పోతాడు మధ్యలో ఇదంతా ఇక్కడ ఒకళ్ళు చూసుకుంటారు ఇది తీసుకో నెంబర్ ప్లేట్ లేదు ఆన్లీ ఆన్లీ తెలుస్తుంది కొత్త బండి అని టీఆర్ఆర్ రావాలండి సార్ సార్తో మాట్లాడదు కానీ ఎన్ని కిలోమీటర్లు ఎన్ని వేలు ఎన్ని వేలు ఆరు వేల ఐదు వందలు తిరిగింది ఒకటి ఓకే నీ డ్రైవింగ్ లైసెన్సు నీ డ్రైవింగ్ లైసెన్స్ కొత్త బండి కదా ఇది టీఆర్ మీద ఉంటుంది నీ ఆర్సీ ఇన్సూరెన్సు పొల్యూషన్ అవి తీసుకోను అందులో కొనుక్కో నేను నీ అంగట్లో నేను బంగారం కొనుక్కోవద్దని చెప్పండి నువ్వు బంగారం కొనుక్కోమ్మా ஐா நீரே குடிக்கே நீரே அளம் பெற்ற அது ஆய் அடித்தீர்த்து ஓகே அப்பா பயன் கொட்டும் ஐந்து இப்போ ஷாப்பிங் கதா మీరు వచ్చిన తర్వాత మీ పిల్లగాడిని ఉదయం వస్తే సాయంత్రం దాన్ని కూర్చొని ఉంటారు కదా బండితోటి పని ఉండదు కదా మీ పిల్లగాడిసి అయిపోయాయి కదా నువ్వు ఉదయం నుంచి కష్టపడితే ఐదు వేలు వస్తే ఎక్కువని లాభం ఒక్కసారి ఫైన్ వేస్తే ఐదు వేలు గవర్నమెంట్కి నువ్వు కాదు ఇది గుడికి పోయేదండి మీరు ఇప్పుడు అవతల ఉంది ఆ లైన్ నేను అడగట్లా ఎందుకు అసలు టెంపుల్ టెంపుల్ని మీరు నెంబర్ ప్లేట్ లేకపోయేసరికి హ్యాగ్ వచ్చింది ఎందుకు నువ్వు చట్టాన్నే గౌరవించినప్పుడు ఇప్పుడే ఊడిపోయిందా సరే ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ ఇన్సూరెన్స్ పొల్యూషన్ ఈ నాలుగు చూయించండి పాప ఇప్పుడే ఊడిపోయింది అంటే కుక్క తగిలిందా తగిలి కదా రెండు నేను రెండు కావాలండి ఓకే డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ ఇన్సూరెన్స్ పొలిసి రండి తెలుసు రండి ఇదంటే ఏదో పిల్లి తగిలింది పాపు ఊరిపోయింది రండి సుశావా బంగారు బిజినెస్ మరి ఈ బిజినెస్ లాగే నా బిజినెస్ కదా నా బిజినెస్ కదా ఇది చట్టాన్ని అది కాదు చట్టాన్ని నువ్వు ఫాలో కాకుండా నెంబర్ ప్లేట్ లేదు కదా తెప్పించుకోవాలా అందుకే ఇప్పుడు వచ్చి ఫైన్ కట్ట అంటున్నాను రండి డబ్బులు ఇవ్వండి పది వందల ముప్పై ఐదు వేసి లేదు బండి స్టేషన్ తీసుక ఐదు వేలు వేసి ఐదు వేల ఐదు వేల వెయ్యి వెయ్యి ముప్పై ఐదు నువ్వెవరండి ఇతర డబ్బులు ఇస్తారు ఇప్పుడు అయితే వెయ్యి ముప్పై ఐదు నెంబర్ ప్లేట్ లేదు ఇన్సూరెన్స్ లేదు పొల్యూషన్ లేదు మూడిటికేస్తే ఐదు వేలు పైన పడుతుంది ఒక్కదానికే వెయ్యి ముప్పై లేదు వేస్తున్నాను కట్టి బండి ఇక్కడే వదిలేస్తాను లేదు మాకు బిజినెస్ ముఖ్యం సార్ అంటే బండిని తీసే పోతాము వద్దు రేపు అనేది వద్దు రేపడికి నువ్వు ఉంటావో నేను ఉంటాను తెలియదు రేపు ఎవరు ఉంటామో తెలియదు కమాన్ కమాన్ ఫస్ట్ అయిపోవాలి ఫస్ట్ అయిపోవాలి ఇవ్వండి ఇవ్వండి డబ్బులు ఇవ్వండి పైన వేస్తారు మామూ పదా బాబు ఆ బండి ఎవరు రెండు వేల ముప్పై నెంబర్ ప్లేట్ ఉంది ఇది ఇది ఫోటో తీసుకొచ్చి దీనికి నెంబర్ లేదు దానికి ఏమో ముందలు ఉంది వెనకలేదు మీరు కూడా పైన పెట్టుకోండి స్టేషన్కి అయితే గారికి రాస్తాము ఇది ఇక్కడైతే చెప్పిందే తప్ప ఇక్కడైతే వెయ్యి ముప్పై అయింది ఏది కావాలా నీకు వెయ్యి ముప్పై ఐదా ఐదు వేల ఛాయి స్టోర్ ఆలోచన లేదు నీకే ఏనా బీనా ప్లాన్ ఏ ప్లాన్ బి ఓకే బండి తీసుకొని స్టేషన్ ఆ రికార్డ్స్ పెట్టుకోవాలి ఇంట్లో ఉంటే వాట్సాప్లో పెట్టుకోవాలి బండి కూడా ఇంట్లో పెట్టుకోవాలి డ్రైవింగ్ వరకు వరకు ఎట్లా సిస్ ఇప్పుడు నేనే ఒక ఫోల్డర్ పెట్టుకోవాలి ఎవరు ఆఫీసర్ అడిగినా కానీ ఆ ఫోల్డర్ లో డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ ఇన్సూరెన్స్ పొల్యూషన్ అన్ని అన్నీ వచ్చేస్తాయి పాటు ఫోల్డర్ పెట్టుకోండి చెప్ప పదహారు సంవత్సరాలు మరి పదహారు సంవత్సరాలు అయ్యింది మైనర్ అయ్యి ఉంది బండి తోలకూడదు కదా సరే కొంచెం అనే బయలుదేరావు ఇంట్లో డాడీకి చెప్పకుండా డాడీ బండి తీసుకొని బయలుదేరావు నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు మోరెవరు మైనర్ ఎవరికన్నా గుద్దిన వేరే వాళ్ళు నీకు గుద్దిన అనవసరంగా గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక్క కాంపన్సేషన్ రాదా రోని మళ్ళీ నువ్వే ముద్దా అవుతావా ఏం జరుగుతున్నావు మరి ఇన్ని తెరిచి మేజర్ అయిన తర్వాత కదా బండి అసలు మే మైనర్గా తోలకూడదు ఏం చేస్తారు మీ డాడీ మీ డాడీని స్టేషనర్ బండి స్టేషన్ తీసుకెళ్తాను ఓకే మీ మమ్మీను మీ ఫ్రెండ్స్ను మీ బంధువులు మీ బాబాయో సరే ఎవరుంటే రమ్మని అబ్బా నువ్వు ఏది నేను అడిగినా దానికి రివర్సులో చెప్తున్నావు కదా మీ తరపున ఓకే మీ మమ్మీ డాడీ వాళ్ళు లేరు వేరే చోట ఉన్నారు అదే వేరే చోట ఉన్నారు మీ బాబాయ్ పిన్ని మీ బా లేదు చిన్నా కదా ఎవరు వాళ్ళు తీసుకున్నారో ఫైన్ అయ్యకుండానే కౌన్సిలింగ్ ఓకే